వైఎస్ జగన్ ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎంవి రమణారెడ్డి. డాక్టర్ ఎంవీఆర్ నివాసంలో కడప, ప్రొద్దుటూరులకు చెందిన 80 మందికి పైగా యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇంతకాలం ఈ యువకులు రాయలసీమ ఉద్యమంలో ఎంవీఆర్ వెంట నడిచారు. భవిష్యత్తులో రాయలసీమ కోసం పనిచేసేందుకు పార్టీలో ఉండాలన్న ఉద్దేశంతో వారు ఎంవీఆర్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎంవి రమణారెడ్డి మాట్లాడుతూ యువతలో జగన్ పట్ల విపరీతమైన క్రేజ్ పెరిగిందన్నారు. ఎందుకు అంతగా ప్రజలు ఆయన వెంట వస్తున్నారన్న దానికి కారణాలు చెప్పలేమన్నారు. అయితే రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం తప్పక ఏర్పాటు చేస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని తన పరిధిలో స్వయంగా నిర్వహిస్తానన్నారు. అనారోగ్య కారణాల వల్ల ఎమ్మెల్యే అభ్యర్థి రాచమల్లుతో కలిసి తిరగలేకపోతున్నానని, అయినా కొత్తపల్లె పంచాయతీ పరిధిలోకి వచ్చే గ్రామాల్లో స్వయంగా పర్యటిస్తానని ఆయన చెప్పారు.
ఎంతమంది పేర్లు నువ్వు ఏడ రాసుకుంటావు? ప్రజలు వెల్లువలాగా పరిగెత్తున్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది. అందులో ముఖ్యంగా యువకులు జగన్ ఇష్టపడుతున్నారు. ఆ క్రేజ్ ఎందుకు వచ్చింది అనేది కారణం నేనైతే చెప్పలేను, కానీ చిన్నపిల్లల దగ్గర నుండి 30 ఏళ్ళు ఉండే వాళ్ళ వరకు జగన్ నామస్మరణ అయింది. ఇంకా నా విషయానికి వస్తే నేను ఈ వయసులో ఎక్కువగా తిరగలేను కాబట్టి నేను ఇంటింటి ప్రచారంలో ప్రసాద్ రెడ్డితో పాటు పాల్గొలేకపోతున్నా. నేను కావాల్సిన వాళ్ళను ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడే మాట్లాడుతున్నాను. అదే కాకుండా కొత్తపల్లె పంచాయతీ వరకు నేను ఊర్లలో తిరిగి ప్రచారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇంకా టైం ఉంది కాబట్టి బహుశా నేను ఆదివారం నుండి మొదలు పెట్టచ్చు ఈ పంచాయతీ.
ఎంవీఆర్ సమక్షంలో వైసీపీలో చేరిన యువకులు తాము ఎందుకు పార్టీలో చేరామో వివరించారు. పార్టీలో చేరి రాయలసీమ కోసం పనిచేస్తామని వారి సందర్భంగా చెప్పారు.
ఈరోజు రమణారెడ్డి సార్ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరడం జరిగింది. రాయలసీమ ఉద్యమంలో చాలా కాలంగా సార్తో పాటు మేము వెనకాలండి సేవ చేస్తున్నాము. ఎంతో కాలంగా పరోక్షంగా ఉండి చేయడం వల్ల పెద్దగా ఎవరితో పరిచయం లేకుండా పోవడం, అయినా కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా పార్టీలో చేరి ఇంకా ఎక్కువ మరిన్ని సేవలు చేయాలనుకుంటున్నాం. అందుకోసమే సార్ ఆధ్వర్యంలో కడప నుండి కొంతమంది, ప్రొద్దుటూరు లోకల్ నుండి ఒక 70 ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలందరూ, వాళ్ళ 70 కుటుంబాలందరూ వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ఆర్సీపీకి సేవ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు నుంచే కాదు, ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేయాలనే కోరికతో ఉండే వాళ్ళందరినీ పార్టీలోకి పిలిచడం జరిగింది. వారందరికీ కండువాలు కప్పి సార్ welcome చేయడం కూడా జరిగింది. ఇది ఇలాగే కొనసాగించి మా సేవలు ఇంకా అందజేస్తామని కోరుకుంటున్నాం.
మీ పేరు?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.